మహాశివరాత్రి ఇంటికి చుట్టాలు రారు, ఇంట్లో నాన్ వెజ్ ఉండదు, కొత్త బట్టలు పిండి వంటలు ఏమీ ఉండవు. నిజానికి పండగ వైబ్సే ఉండవు. కానీ హిందువులంతా ఆ రోజున ఎందుకు అంత పవిత్రంగా భావిస్తారు? అసలు మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటారు? ఆ ఆదిదేవుడిని మనసంతా ధ్యానిస్తూ జాగారాలు ఎందుకు చేస్తారు? అవన్నీ తెలుసుకునే ముందు మీరు కనుక కొత్తగా వచ్చినట్టయితే ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ కొట్టి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దీనివలన నేను ఫ్యూచర్లో పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక స్టార్ట్ చేద్దాం. మహాశివరాత్రి అనేది హిందువుల అత్యంత పవిత్రమైన రోజు. ఇది ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజున జరుపుకుంటారు. అసలు ఈ మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటారు అనే దానికి సంబంధించి హిందూ పురాణాల్లో రెండు కథలు బాగా ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో మొదటి కథ వచ్చి, ఆ ఆదిదేవుని నివాసం కైలాస పర్వతం. ఎల్లప్పుడూ తపస్సులో ఉండేవాడు. ఆ కైలాసానికి దగ్గరలోనే పర్వతాలకు రాజు అయిన హిమవంతుని రాజ్యం ఉండేది. హిమవంతుని భార్య అప్సరసలైన రంభా, మేనక, ఊర్వశిలో ఒకరైన మేనక. వారికి జన్మించింది పార్వతి. పర్వతరాజు కుమార్తె కాబట్టి ఆమెకు పార్వతి అని పేరు వచ్చింది. పార్వతి అల్లారు ముద్దుగా పెరిగింది. ఆటపాటలతో కాలం గడుపుతూ ఉన్న చిన్నప్పటి నుంచి పార్వతికి పరమేశ్వరుని వివాహం ఆడాలనే కోరిక ఉండేది. పార్వతి పెరిగి పెద్ద అయింది. ఒకరోజు నారదముని పార్వతికి వివాహ సంబంధాలు వెతికే పనిలో ఉన్న హిమవంతుని రాజ్యానికి వచ్చాడు. పార్వతిని చూడగానే ఆమె మనసులో ఉన్న కోరికను తెలుసుకున్న నారదముని హిమవంతుని దగ్గరికి వెళ్లి, రాజా, పార్వతికి శివుడిని తప్ప వేరొకరిని వివాహం చేసుకోవాలని కోరిక లేదు అని చెప్పి వెళ్ళిపోతాడు. పర్వతరాజు ఎంత చెప్పినా పార్వతి పరమేశ్వరుని తప్ప వేరొకరిని వివాహం చేసుకోవటానికి అంగీకరించలేదు. శివుడికి సేవ చేస్తానని చెప్పడంతో పర్వతరాజు ఆమెను తీసుకుని శివుడి వద్దకు వెళ్లి తన కూతురు కోరిక చెప్పాడు. అందుకు శివుడు అంగీకరించాడు. శివుడు కేవలం సేవ చేయడానికి మాత్రమే ఒప్పుకున్నాడు. శివుడు ఒప్పుకోవడంతో పార్వతి ప్రతిరోజు శివుడికి పూజలు చేసేది, సేవలు చేసేది. ఇది ఇలా ఉండగా తారకాసురుడు అనే రాక్షసుడు స్వర్గాన్ని ఆక్రమించుకున్నాడు. తారకాసురుడికి ఉన్న వరం ఏంటంటే అతను కేవలం శివుడు కుమారుడి చేతుల్లో మాత్రమే మరణిస్తాడు. తారకాసురుడిని చంపాలంటే శివుడి వివాహం అనివార్యమైంది. బ్రహ్మదేవుడికి ఈ విషయం తెలుసు. బ్రహ్మదేవుడు మన్మధుడిని పిలిచాడు. శివుడు తపస్సు భగ్నం చేసి పార్వతిని పెళ్లి చేసుకోవటానికి అనుకూల పరిస్థితులు కల్పించమని ఆదేశించాడు. వెంటనే మన్మధుడు తన భార్య రతీదేవితో కలిసి కైలాసానికి వెళ్ళాడు. తపస్సులో ఉన్న శివుడిని చూసి మన్మధుడు భయపడ్డాడు. శివుడు తపస్సును ఎలా భగ్నం చేయాలా అని ఆలోచిస్తూ పార్వతి శివుడికి పూజ చేసే సమయంలో ఆయనపై బాణాలు వేశాడు. తపస్సు భగ్నమైన శివుడు కోపంతో మూడో కన్ను తెరిచి చూడగా ఆ కంటి నుండి వెలువడిన మంటల్లో మన్మధుడు కాలిపోతాడు. తిరిగి తపస్సులో మునిగిపోయాడు శివుడు. అక్కడ జరిగింది చూసి భయపడిన పార్వతి శివుణ్ణి కేవలం భక్తి ద్వారా మాత్రమే పొందగలను అనుకుంది. అందుకోసం తను కూడా శివుణ్ణి ధ్యానిస్తూ తపస్సు చేయాలని నిశ్చయించుకుంది. అలా తపస్సు చేస్తూ ఉండగా ఒకరోజు పార్వతికి ఒక ముని కనిపించాడు. ఈ వయస్సులో అందమైన నువ్వు తపస్సు చేయడానికి కారణం ఏంటని అడిగాడు. శివుణ్ణి వివాహమాడాలనే తన కోరికను పార్వతి చెప్పగానే అది నెరవేరదు, శివుడు మోసగాడు, అతని కోసం సమయాన్ని వృధా చేసుకోకు అని చెప్పాడు ఆ ముని. శివుడి మీద ఎన్నో అవాస్తవాలు చెప్తున్న ఆ ముని మీద కోపం తెచ్చుకుంది పార్వతి. చివరికి ఆ ముని నిజ రూపాన్ని ప్రదర్శించాడు. అతను ఎవరో కాదు, సాక్షాత్ పరమేశ్వరుడు. పార్వతిని పరీక్షించాలని పరమేశ్వరుడు ఆ ముని రూపంలో వచ్చాడు. పార్వతికి తన మీద ఉన్న ప్రేమను చూసి వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు ఆ ఆదిదేవుడు. శివపార్వతులు వివాహం చేసుకున్న ఆ పవిత్రమైన రోజునే మనమంతా మహాశివరాత్రిగా జరుపుకుంటాం. వివాహమైన తర్వాత వారికి ఒక కుమారుడు జన్మించాడు. అతనే కుమారస్వామి. ఆరు ముఖాలతో జన్మించిన అతన్ని షణ్ముఖుడు అని కూడా పిలుస్తారు. బాలుడుగా ఉన్న సమయంలోనే కుమారస్వామి దేవతలకు నాయకుడై తారకాసురుని చంపి స్వర్గాన్ని తిరిగి దేవతలకు అప్పగిస్తాడు. ఇది మొదటి కథ. రెండవ కథ వచ్చి దేవతలు రాక్షసులు కలిసి పాల సముద్రాన్ని మదించినప్పుడు హాలాహలం అనే విషం బయటపడుతుంది. అప్పుడు ఆ శివుడు విషాన్ని తాగి గొంతులో నిలిపేశాడు. అప్పటి నుండి ఆయన నీలకంఠుడు అయ్యాడు. ఆ రోజు ఆయన చేసిన త్యాగానికి గుర్తుగా శివరాత్రిని జరుపుకుంటారు అని చెప్తూ ఉంటారు. Shivarathri పర్వదినాన మనసంతా ఆదిదేవుని స్మరిస్తూ మెలకువగా ఉంటూ Jagaram చేయడం అనేది తరతరాల నుండి ఆనవాయితీగా వస్తుంది. ఏదేమైనా ఆ రోజున మనకు తెలియకుండానే ఒక డివైన్ వైబ్ ఉంటుంది మన అందరిలో. ఎందుకంటే ఆడేదే ఆయనే, ఆడించేదే ఆయనే, పాడేదే ఆయనే, పాడించేదే ఆయనే, జగతి ఆయనే, జగమంతా ఆయనే. మనం కేవలం ఆటబొమ్మలం మాత్రమే. మీరు వీడియో ఇంతవరకు చూసారంటే మీకు నా ఇన్ఫర్మేషన్ నచ్చే ఉంటుంది. మీకు కనుక నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ కొట్టి వెళ్ళిపోండి. Thank you.